భద్రాచలం పట్టణంలోని రామాలయం సమీపంలో నిర్వహిస్తున్న భాగ్యలక్ష్మి లాడ్జిలో ఇటీవల ఓ ప్రేమ జంట పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన సంచలనం రేపింది. మరణించిన అశ్వాపురం మండలానికి చెందిన 16 ఏళ్ల మైనర్ బాలిక బంధువులు ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో లాడ్జి ఎదుట ఆందోళన చేపట్టారు. ఏలూరు జిల్లాకి చెందిన ఓ వ్యక్తి మాయమాటలు చెప్పి నమ్మబలికి తమ కూతుర్ని భద్రాచలం తీసుకొచ్చారని, వారి మధ్య ఏం జరిగిందో తెలియదు గాని లాడ్జిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయారని మైనర్ బాలికని తెలిసి కూడా గది అద్దెకిచ్చి వీరి చావుకి కారణమైన లాడ్జి నిర్వాహకులపై ఘటన జరిగి వారం రోజులవుతున్నప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని మృతురాలి బంధువులు ఆరోపిస్తూ లాడ్జి ఎదుట ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రత్యేక దృష్టి పెట్టి అసాంఘిక కార్యకలాపానికి అడ్డుకట్ట వేయాలని అధికారులను కోరారు. అయితే మృతురాలి బంధువుల పిటిషన్ ఆధారంగా కేసు నమోదు చేస్తున్నట్లు టౌన్ సీఐ నాగరాజు వెల్లడించారు.
నా బిడ్డ బడికని వచ్చిందండి. అసలు ఏం మాయ మాటలు చెప్పి మరి ఇంటికి తీసుకొచ్చిండో నాకు తెలియదు. మైనార్టీ పిల్లండి, తేరుకుంది మైనార్టీ. అసలు చిన్న పిల్ల ఏం తెలియదండి. మాయ మాటలు చెప్పి తీసుకొచ్చారు. మరి వాళ్ళు ఏం చేశారు ఏమో తెలియదు. పిల్లని మళ్ళీ ఇల్లు మరి మైనార్టీ తీరుకుండా తీసుకోవచ్చా తీసుకోనని కూడా వీళ్ళకి తెలియదా? తెలుసు కదా, చిన్నపిల్లగా వాళ్ళతో పాటు నా పిల్లే కదా. మరి ఇట్లా చేసి నా పిల్లని కావాలని చంపారు. మీరే ఏదో ఒక న్యాయం చేయమని మిమ్మల్ని అందరినీ బతిమలాడుకుంటున్నాను. సహకరించండి. మా న్యాయం జరిగేంత వరకు కూడా మాతో ఉండి మాకు పోరాడమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇది ఇలా ఈ లాడ్జీ రేటు సీజ్ చేయాలండి. ఇది ఒక్కటే. మాకు జరిగిన అయినా ఏ తల్లికి ఎవరికి జరగకూడదు, ఏ పిల్లకని కోరుకుంటున్నాను.
క్షేత్రం అనేది మనం అందరం చెప్పుకుంటున్నాం. ఇక్కడ జరిగే అన్యాయాలు ఎన్ని జరుగుతున్నాయో మరుమూలంలోనూ మరుగైపోతున్నాయి. గతంలో 5వ తారీఖున స్వాతి ఒక అమ్మాయి, మైనర్ బాలిక అనే అమ్మాయి భాగ్యలక్ష్మి లాడ్జికి రావడం జరిగింది. అసలు పర్మిషన్ అనేది ఎవరు ఇచ్చారు? ఆ మైనర్ బాలిక అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఎవరు కూడా ఇవ్వకోకుండా మరణానికి సైతం కారణమయ్యారు వీళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరిని కూడా ప్రశ్నించే వాళ్ళు లేరా? వాళ్ళ తల్లిదండ్రులను ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టుకున్నారు? గతంలో కూడా ఎన్నోసార్లు వచ్చి వెళ్ళారంట. కనీసం ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది కదా, వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇవ్వకోకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు? ప్రతిసారి కూడా మేము చెప్తానే ఉన్నాం, ప్రతి మూలల్లో కూడా ఇలాగే జరుగుతుంది. ఈ అన్యాయాన్ని ప్రశ్నించే వాళ్ళు లేరనా? ఒక మైనర్ బాలికని బలి తీసుకోవడం అంటే వీళ్ళకి లాడ్జి వాళ్ళకి ఇలాగే ప్రతి ఒక్క లాడ్జీలకి ఇట్లానే అవుతుందా? లేకపోతే ఈ ఒక్క లాడ్జికి ఇలా తీసుకుంటున్నారా? మమ్మల్ని ఏం చేయలేరన్న ఒక వీళ్ళ ధీమాగా ఒక చూపిస్తున్నారా? పుణ్యక్షేత్రం అనే పాపంలో వీళ్ళు ఉండి కూడా ఇంత పాపాలు చేసుకుంటూ కూడా మనం ఎన్నో మార్గాలు కూడా చూసుకుంటున్నారు వీళ్ళు. ఈ మైనర్ బాలిక అనే వ్యక్తిని చనిపోయినాక కూడా ఇన్ఫర్మేషన్ లేదు, గుడి కూడా అనిగా చేసుకుంటాను. ఇంతవరకు ఎందుకు కేసు పెట్టలేదు? పోస్టు కేసు ఎందుకు అవ్వలేదు? లాడ్జిని ఎందుకు సీల్ చేయలేదు? ఇంతవరకు చేయకుండా వేరే రోజులు అవుతుంది. ఇంతవరకు ఏ పర్మిషన్ కూడా ఎవరు కూడా తీసుకోలేదు. కనీసం సీల్ చేసిన తాకడాలు కూడా ఎక్కడ లేకుండా పోయినాయి. ప్రతి ఒక్కరు కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. న్యాయం జరిగేదాకా కూడా మీ ఇక్కడ నుంచి కదలం. మా పేరెంట్స్ కూడా కడుపు కోతది, ఎంతో నిరాశతో ఇక్కడికి వచ్చారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఇది ఉన్నది. కనీసం వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి ఇచ్చింది కూడా లేకుండా పోయింది. ఆమెను ఎమ్మటే ఎమర్జెన్సీగా లాడ్జి సీల్ చేయాలి, ఆమె మీద పోస కేసు పెట్టాలని చెప్పేసి అని మా మహిళా సమైక్య తరపున నేను కోరుకుంటున్నానన్న. ప్రతి ఒక్కటి కూడా ఈ కేసుని పూర్తిగా దాఖలాలు తీసుకొని ప్రతిదీ కూడా కేసు చేసేసి ఆమెకు న్యాయం జరిగేలా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూలి పని చేసుకుంటాను. మా అమ్మాయి పేరు స్వాతి. భాగ్యలక్ష్మి అనే లాడ్జింగ్లో మరి మా పురుగుల మందు తాగి మరణించింది. న్యాయం కావాలని మేము ఇక్కడ దాకా వచ్చినాము. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాము. మైనారిటీ లేని అమ్మాయికి ఈ భాగ్యలక్ష్మిలో మరి లాడ్జింగ్లో మరి మైనారిటీ లేని అమ్మాయికి ఎలాగిచ్చారు, అసలు దేనికి ఇచ్చారు అనేది మరి ఒక ఫోన్ అన్నా మాకు చేయాలి కదా. మాకు ఫోన్ లేదు, ఏం లేదు, మాకు ఇన్ఫర్మేషన్ ఏం తెలవలేదు. అసలు లాడ్జింగ్ అసలు ఎందుకు ఇచ్చారు, దేని ఎందుకు ఇచ్చారు అనేది మాకు కలెక్టర్గా మాకు కావాలి. అసలు దేనికి ఇచ్చారు, ఎవరు ఇచ్చారు,
ఇదే మొదటిసారి లేకపోతే మీ అమ్మాయికి ఏదో గతంలో కూడా అబ్బాయి తీసుకొచ్చినప్పుడు ఇచ్చారు, అది కూడా చెప్పండి.
ఇది గతం కూడా మరి వచ్చినట్టు కూడా మాకైతే తెలియదు. మాకు తెలియకుండానే మరి మా అమ్మాయి ఇలాగైంది. ఇదారికి ఇలాగనే అబ్బాయి షికారు చేస్తే మేము కోర్టు కేసు పెట్టి ఆ షికారు చేసినా కూడా మరి ఇక్కడికి వచ్చి మరి చనిపోయిన, పురుగుల మందు తాగి చనిపోయారని మాకు న్యాయం కావాలని ఇక్కడ దాకా మేము వచ్చినాం.
చిన్న మైనర్ బాలికకు.
చెప్పండి చెప్పండి. ఇంకా సార్ సార్లు వచ్చింది స్టేషన్, ఇదే లాడ్జికి 4 సార్లు వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అంటే అమ్మాయిని లాడ్జికి తీసుకోవాలా? ఎన్ని సంవత్సరాలు అంటే లాడ్జికి తీసుకోవద్దా? లాడ్జి వాళ్ళకి తెలుసు, డిపార్ట్మెంట్కి తెలుసు, ఈ మొత్తం అందరికీ తెలుసు కదా సార్. మరి అన్ని సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని లాడ్జిలో పెట్టుకుంటారు సార్? అదే లేదు సార్, చెప్తారు ఉదాహరణ సార్. చెప్పండి చెప్పండి. ఇంకా సార్
మీకేమన్నా మంచి చెడు మాట్లాడేదని ఉంటే మాట్లాడు. వాళ్ళు న్యాయం జరిగేలా చూద్దాం. మీరు ఇట్లా అనడం వల్ల ఉపయోగం లేదు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఆడుంటే మీరు ఇటు చేస్తే చేసే సార్ మరి ఫైల్ కేసు ఫైల్ చేస్తే మరి.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.